ఆగండి ఆగండి, వీడియోని స్క్రోల్ చేసే ముందు వీడియోని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. నేను first time chocolate vanilla ice cream చేశాను. ఎలా వచ్చిందో చెప్పండి. మా ఆయన గారికి ఐస్ క్రీమ్స్ అన్నా చాక్లెట్స్ అన్నా చాలా ఇష్టం. ఎప్పటి నుంచో చేయమంటే ఇప్పుడు చేశాను. ఫస్ట్ ఒక డార్క్ చాక్లెట్ని డబుల్ బాయిలింగ్ మెథడ్లో మెల్ట్ చేసుకున్నాను. అమూల్ ఫ్రెష్ క్రీమ్ ఫుల్గా తీసుకొని దాని క్రీమీ స్ట్రక్చర్ వచ్చేంత వరకు బీట్ చేసుకున్నాను. ఇప్పుడు దాంట్లో ఒకటిన్నర కప్పు షుగర్ వేసుకొని vanilla essence five six drops వేసుకొని బీట్ చేసుకున్నాను. వెనీలా ఐస్ క్రీమ్ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు హాఫ్ ఏమో వెనీలా ఐస్ క్రీమ్ తీసుకొని మిగతా హాఫ్ చాక్లెట్ ఐస్ క్రీమ్కి three four tablespoon cocoa powder, chocolate cream వేసుకొని బీట్ చేసుకున్నాను. ఇప్పుడు ఎయిర్ టైట్ కంటైనర్ బాక్స్లో chocolate layer, vanilla layer, chocolate layer వేసుకొని చాకో చిప్స్ వేసుకొని డీప్ ఫ్రిడ్జ్లో ఎయిట్ అవర్స్ స్టోర్ చేసుకోవాలి. చూసారా, ఐస్ క్రీమ్ రెడీ అయిపోయింది. ఎలా వచ్చిందో చెప్పండి. వీడియో వీడియోని లైక్ చేయండి. Thank you.